Thank you Father. ఈ పాపిని క్షమించినందుకు వందనాలయ్యా.
క్రీస్తునందు నా సాటి కుటుంబ ప్రజలారా, నీవు కూడా దేవుని ఎరిగి భక్తి తెలిసి శక్తిని ఆశ్రయించలేని వాతవేయబడిన మనస్సాక్షి కలిగి ఉన్నావేమో, నిన్ను నువ్వు పరీక్షించుకో. ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. తనలో నుండి తప్పిపోయిన నా కుమారుడు ఎప్పటికైనా తిరిగి తన దగ్గరకు వస్తాడని ఆయన తన రెండు చేతులు నీ వైపే చాపి ఎదురు చూస్తున్నాడు. మిత్రమా, జీవము లేని మనకు జీవం కోసం వెతకాల్సిన అవసరం లేకుండా ఆయనే జీవంగా మారిపోయాడు. ఆ ప్రేమను దుర్వినియోగం చేసుకుని వాతవేయబడిన మనస్సాక్షి కలిగి జీవించుకో. నిన్ను నువ్వు మోసం చేసుకోకు. కనీసం ఇప్పుడైనా నిన్ను నువ్వు సరిచేసుకుని ఆయనను ఆశ్రయించు. తప్పిపోయిన నా కుమారుడు దొరికెను అని నిన్ను గుండెలకు హత్తుకుని మెడపై ముద్దు పెట్టి రాజవస్త్రాలు తొలగించి నీ ద్వారా ఆయన సంబరం చేసుకుంటాడు. నీకోసం ఆయన పరలోక రాజ్యంలో గొప్ప విందు చేస్తాడు. నీవు ఆయన దగ్గర యథార్థమైన నిజమైన భయంతో కూడిన భక్తి కలిగి వస్తావని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని దగ్గరకు వస్తావు కదూ, ఆయన ప్రేమను పొందుకుంటావు కదూ, శిక్ష నుంచి తప్పించబడతావు కదూ.